తిరుపతి జిల్లా ఓజిలి మండలంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న జనవరి ఇరవై ఆరును ప్రతి భారతీయుడు సంబరంగా జరుపుకుంటున్నారని ఎంపీపీ అరుణారెడ్డి విద్యార్థులకు వివరించారు. సార్వభౌమాధికారాన్ని బలపరిచే ఈ రాజ్యాంగం దేశ ఉన్నతిని తెలియజేస్తుందని ఎంపీపీ అన్నారు. ఎంఆర్ఓ పద్మావతి, ఎంపీడీవో విజయలక్ష్మి, ఎంఈఓ శైలజ, రెవెన్యూ సిబ్బంది, మండల పరిషత్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రవేశికలు, రెండో దాంట్లో ఉండేటటువంటి ప్రాథమిక సూత్రాలు, ఆదేశ సూత్రాలు, ప్రాథమిక హక్కులు ఇవన్నీ కూడా ఉద్దేశించి పరిపాలించే విధంగా కూడా.
దేశ అభివృద్ధికి తోడ్పడతారనే ఉద్దేశంతో ఆ రోజుల్లో పంతొమ్మిది వందల యాభైలో దీన్ని రచించడం జరిగింది. మనం బాగా చదువుకుంటాం, అన్నీ చేస్తాం, ఉద్యోగాలు చేస్తాం, కానీ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈరోజు చిన్నపిల్లలుగా ఉన్నారు మీరు, రేపు మీరే పౌరులుగా అవుతారు. కాబట్టి దీన్ని చక్కగా పరిశీ
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.